నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. jharkhand లో ఒకేసారి ఏకంగా పన్నెండు వేల యాభై ఒక్క మందిపై ఎఫ్ఐఆర్ నమోదైంది. రాంచీలో బీజేవైఎం శనివారం చేపట్టిన ర్యాలీలో పోలీస్ సిబ్బందితో పార్టీ కార్యకర్తలు ఘర్షణకు దిగారనే ఆరోపణపై ఈ ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు. ఎఫ్ఐఆర్ నమోదైన పన్నెండు వేల యాభై ఒక్క మందిలో యాభై ఒక్క మందికి ఘర్షణలో ప్రమేయం ఉందని పోలీసు అధికారులు పేర్కొన్నారు. అయితే కేసులు నమోదైన నిరసనకారుల్లో పార్టీ jharkhand అధ్యక్షుడు బాబులాల్ మరాండి, అసెంబ్లీ ప్రతిపక్ష నాయకుడు అమర్ కుమార్ భౌరి, కేంద్ర మంత్రి సంజయ్ సేత్, కేంద్ర మాజీ మంత్రి అర్జున్ ముండాతో పాటు చాలా మంది bjp ప్రముఖ నాయకులు కూడా ఉన్నారు. ఎఫ్ఐఆర్ కి సంబంధించిన వివరాలను Ranchi senior superintendent of police S S P Chandan Kumar Sinha మీడియాకు వెల్లడించారు. మెజిస్ట్రేట్ వాంగ్మూలం ఆధారంగా శనివారం రాంచీలోని లాల్పూర్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఇక ఎఫ్ఐఆర్ నమోదైన వ్యక్తులపై త్వరలో చర్యలు తీసుకుంటామని చందన్ కుమార్ సిన్హా తెలిపారు. పోలీసులతో ఘర్షణల్లో ప్రమేయం ఉందని భావిస్తున్న యాభై ఒక్క మంది వ్యక్తులతో పన్నెండు వేల మందిపై ఎఫ్ఐఆర్ నమోదైందని Lalpur police station incharge Rupesh Kumar Singh తెలియజేశారు. ఇదిలా ఉంటే తమ పార్టీకి చెందిన ప్రముఖ నేతలు మొదలుకొని కార్యకర్తలపై ఇంత పెద్ద సంఖ్యలో పోలీసులు కేసులు నమోదు చేయడాన్ని వ్యతిరేకిస్తూ bjp నిరసన చేపట్టింది. jharkhand లో భారతీయ జనతా యువ మోర్చా బీజేవైఎం శుక్రవారం ర్యాలీ నిర్వహించింది. అయితే హేమంత్ సోరెన్ ప్రభుత్వం ఎన్నికల వాగ్దానాలను నెరవేర్చడంలో విఫలమైందంటూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాంచీలో జరిగిన ఈ ర్యాలీలో పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పోలీసుల తీరుకు నిరసనగా బీజేవైఎం కార్యకర్తలు శనివారం నిరసనకు పిలుపునిచ్చారు. అన్ని జిల్లా ప్రధాన కార్యాలయాలు, పోలీస్ స్టేషన్ వద్ద నిరసనలు చేపట్టారు. నిరసన ర్యాలీలో హేమంత్ సోరెన్ ప్రభుత్వం ఎన్నికల వాగ్దానాలను నెరవేర్చడంలో విఫలమైందంటూ నినాదాలు చేశారు. ర్యాలీని అడ్డుకునేందుకు పోలీసులు ఏర్పాటు చేసిన బారికేడ్లను బద్దలు కొట్టారు. ఈ కార్యక్రమంలో bjp యువ మోర్చా కార్యకర్తలు, పోలీసుల మధ్య ఘర్షణ జరిగింది. bjp యువజన విభాగం కార్యకర్తలను చెదరగొట్టేందుకు పోలీసులు టియర్ గ్యాస్ షెల్స్, వాటర్ క్యాప్లను, వాటర్ క్యాన్లను, రబ్బర్ బుల్లెట్లను ఉపయోగించారు. ఇక ఈ ఘర్షణలో పలువురు అధికారులు, ఆందోళనకారులు, పోలీసులు గాయపడ్డారు. ఘర్షణ అనంతరం జిల్లా యంత్రాంగం భారతీయ నాగరిక సురక్ష సంహిత రెండు వేల ఇరవై మూడులోని సెక్షన్ నూట అరవై మూడుని అమలు చేసింది. ఈ సెక్షన్ మునుపటి సిఆర్పిఎస్ లోని సెక్షన్ నూట నలభై నాలుగు స్థానంలో వచ్చింది. ఉద్రిక్త పరిస్థితులు మరికొంత ముదరకుండా ఉండేందుకు పోలీసులు ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా చెప్తుంది. ఏదేమైనా కానీ jharkhand లో ఈ నిర్ణయం తీసుకోవడం అనేది కొంత ఆ bjp అక్కడ బలం అవడంతో పాటు ఇదే jharkhand కు సంబంధించి అధికార పార్టీకి సంబంధించిన కీలక నేత champai soren bjp లో చేరడంతో రానున్న రోజుల్లో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో, ఈ ఏడాది చివరిలో జరగబోతున్న అసెంబ్లీ ఎన్నికల్లో bjp అక్కడ పాగా వేయడానికి కూడా కారణమవుతుంది అంటున్నారు. మరి jharkhand లో bjp పాగా వేసే అవకాశం ఉందా? కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆర్థికంగా మీ చేయూత మన ఛానల్ కి చాలా చాలా అవసరం. దయచేసి ఆర్థికంగా ఈ ఛానల్ కి ఒక్క రూపాయి నుంచి మీకు తోచిన సహాయాన్ని చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని చేయడం ద్వారా మన ఛానల్కి ఆర్థికంగా చేయూతనందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం కూడా మన ఛానల్ని సంప్రదించండి. మీ వ్యాపారాన్ని విస్తరించుకోవడంతో పాటు మన ఛానల్కి కూడా చేయూతనిచ్చిన వాళ్ళు అవుతారు. Eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. దయచేసి ఆర్థికంగా సపోర్ట్ చేయడంతో పాటు సబ్స్క్రైబ్ చేయడం కూడా ఛానల్ని మర్చిపోకండి. లైక్ చేయండి, వీలైనంతగా షేర్లు చేయండి. దీంతో పాటు మనది it's me నవత అనే ఇంకో ఛానల్ కూడా ఉంది, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసి ఆదరించండి. జై భారత్.